భయం ఉంది నీకు. పోలీసుల దగ్గర ఎలా నుంచుంటారండి? ఇలా నుంచుంటారండి అని నుంచుంటారు కదా. అది భయం వ్యక్తం చేస్తారు. యాక్టింగ్ చేయక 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 చాలు చాలు చాలు. అది ఏ భయం? అది యాక్టింగ్ భయం కదా. అంటే భయం ఎందులో చూపిస్తున్నారు? ఎలా? నటనలో. ఈ లోకపు నటన గతించును అని రాయబడి ఉంటుంది చోట. ఎలా ఉంటుందండి? ఈ లోకపు నటన గతించును. ఆ నటనలో క్రైస్తవుడు ఉండకూడదు, ఆ నటనలో క్రీస్తు బిడ్డ ఉండకూడదు, ఆ నటనలో ప్రభుని నమ్ముకున్న బిడ్డలు ఉండకూడదు, బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఆ నటనలో ఉండకూడదు, దేవుణ్ణి నమ్ముకుని ఆదివారము ఆచరిస్తున్న బిడ్డల్లో అటువంటి నటన ఉండకూడదు. ఎందుకంటే ఇది లోకపు నటన. అందుకని ముందుగా చెప్పాను నేను. జడ్జి దగ్గర అంత రిపోర్ట్ ఉంటుంది, యేసు ప్రభు దగ్గర నీ రిపోర్ట్ నా రిపోర్ట్ అంతా ఉంటుంది. నువ్వు చేతులు కట్టుకున్న యేసు ప్రభు తెలిసిపోద్ది, మంచి ఏదో చెడేదో గ్రహించగల హృదయ రాశి లేదు కానీ దేవుడు యేసుక్రీస్తు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. మీకు అర్థమవుతుందా ప్రియమైన? జడ్జి దగ్గరే రిపోర్ట్ ఉంటే నీ రిపోర్ట్ యేసు ప్రభు దగ్గర ఉండదండి, మస్తు ఉంటుంది.